వీడేంట్రా బాబు, మా వాడు రెండు చేతుల్లో ఉండే నరాల పవర్ అయితే చూపించి ఆ ఇరవై కేజీల బరువు ఉండే ఐరన్ నిలపైతే టప్పనైతే లేపండా. నేనైతే టక్కనైతే తీసుకున్నా. మా వాడైతే యుద్ధం సాధించినట్టు తొడ అయితే కొట్టేసి రెండు చేతులు పైకి లేపేస్తాడు. అదే ఇరవై కేజీలు బరువు ఉండే ఐరన్ నిలప నా రెండు చేతులు ఎప్పుడు నరాల పవర్ ఉండే ఉంటది కదా, పైకే తీసిరేసి మళ్ళీ అదే రెండు చేతులతోనైతే పట్టేసి భుజం మీద అయితే టక్కనైతే సింహంలాగైతే పెట్టానా. నా చేతిలోపు ఉండే హ్యాండ్ పవర్ అయితే చూపించి, నా చేతిలోపు ఉండే నర నరాల పవర్ అయితే చూపించి ఆ ఇరవై కేజీలు బరువు ఉండే ఐరన్ నిలపైతే టప్పనైతే పైకి అయితే తీసిరేనా, మళ్ళీ పట్టనైతే పైకి తీసిరేసానా, మళ్ళీ టక్కనైతే పైకి తీసిరేసి అదే ఇరవై కేజీలు బరువు ఉండే ఐరన్ నిలపైతే నా చేతినైతే పట్టేసి ఒక దమ్మున్న మగాళ్ళకైతే నా భుజం మీద అయితే పెట్టానా. ముచ్చటగా మూడు అడుగులు అయితే రేకంటే అయితే నడుచుకుని అయితే వెళ్ళి ఆ నిలపైతే నిలపలో అయితే పెట్టేసి నా చేతిలో ఉండే హ్యాండ్ పవర్ అయితే చూపించి నిలపైతే పట్టనైతే తోసానా. నిలపలో అయితే నిలపైతే కసక్కనైతే దిగింది. ఆ సుత్తు అయితే పట్టుకున్నా, రెండు కప్పుల మీద అయితే టపక టపకమనుకుని మూడు దెబ్బలు అయితే వేసినా, రెండు కప్పులు ఫుల్ టైట్ ఐరన్ కప్పులు గోవ అయితే కట్టడం అయితే కేల్ కథం దుకాణం బంధు. నేనైతే ఐరన్ కప్పులు గోవ నుంచి అయితే రేకుల మీదకైతే పులి పులిలు అయితే వెళ్ళానా. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.